Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను గురించి మరో సూర్యోదయనిచ్చారు. అందును బట్టి దేవుని మహిమ కలిగిన గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయంలో తోడుగా ఉండి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువనిచ్చి మరో సూర్యోదయనిచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో నాయన తండ్రి నాయన మీ కృప కాపుదల భద్రత మాత్రం ఉంచండి. మీ సహాయాన్ని అనుగ్రహించండి. మీ సన్నిధితో నింపండి నాయన. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరము కలిగిన దేవుడు నాయన తండ్రి, మాట వల్ల కానీ తలంపు వల్ల కానీ క్రియ వల్ల కానీ ఏ విషయం తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి తండ్రి ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి, మీ కృపతో నింపి మీ సహాయం ఇవ్వండి. మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. దీని యొక్క ప్రార్థన ఆలకిస్తూ మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఇంతకాలం కాపాడారు నాయన, నూతన సంవత్సరం దాకిరినిచ్చారు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకుని స్తుతించి మహింపచ్చి కనిపించే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. మీ కృప అనుగ్రహిస్తూ మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన తండ్రి నాయన బిడ్డలు ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. అదేవిధంగా తండ్రి నాయన ఎంతమంది బిడ్డలైనా తమ ప్రియులను పోగొట్టుకున్నారని జ్ఞాపకం చేసుకుంటున్నారో నాయన బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ అందున నిరీక్షణ చేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ నాయన మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన తండ్రి, మీ కృపతో మమ్మల్ని నింపండి, మీ శక్తితో నింపండి నాయన తండ్రి, మీ సన్నిధితో నింపండి నాయన తండ్రి. ప్రతి పనిలో తోడుగా ఉండి నాయన మీ కృపని మీ యొక్క సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. మరి తిరిగి రాత్రి వేళ ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప కాపుదల భద్రత మాత్రం ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతున్నాయన. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట బతిమాలి కొనియాడి వినయంగా వేడుకను ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైనను గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ.
తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.